భారత జట్టు డ్రెస్సింగ్ రూమ్లో జరిగిన కొన్ని సంఘటనలు భారత జట్టు ఎంత ఫోకస్డ్గా ఉంది, ఫైనల్ కప్పు కొట్టడానికి ఎంత సిద్ధంగా ఉందన్న విషయం తెలుస్తుంది. సాధారణంగా సెమీఫైనల్స్ గెలిస్తే ఆ జట్టు సంబరాలు అంబరాలను అంటేస్తాయి. కానీ మన భారత జట్టు మాత్రం ఫూర్ పూర్తి స్థాయి ఫోకస్డ్గా ఉంది. బెస్ట్ ఫీల్డర్ మెడల్ను ఖచ్చితంగా ప్రతి ఒక్క మ్యాచ్కి కూడా ఇవ్వడం జరుగుతూ వచ్చింది. అయితే ఈసారి రిషబ్ పంత్కు ఆ ఒక్క అదృష్టం దక్కింది. అయితే ఇక దీనికి సంబంధించి ఒక సంఘటన కూడా చోటు చేసుకుంది. అదేంటి అంటే మన భారత జట్టుకు సంబంధించిన ఆటగాడు అంటే వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన దినేష్ కార్తిక్ రావటం, తన అమూల్యమైన స్పీచ్ని ఇవ్వటం జరిగింది. ఒక్కొక్క ఆటగాడు ఏ రకంగా మ్యాచ్కి జట్టును గెలిపించడంలో ఉపయోగపడ్డాడో చెప్పి ఆ తర్వాత ఆ మెడల్ని తీసుకుని నా దృష్టిలో Rishabh Pant the perfect fielder అని చెప్పేసి తనకు ఆ మెడల్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బల బలహీనతను మాట్లాడుకోవడమే కాకుండా నెక్స్ట్ ఏ రకంగా సౌత్ ఆఫ్రికన్స్ని దెబ్బ కొట్టాలనే విషయం పైన కూడా పూర్తి స్థాయి డిస్కషన్స్ అయితే జరుపుతూ వచ్చారు. అయితే ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే భారత జట్టు ట్రోఫీ గెలవాలని ఎంత ఆకాంక్షిస్తుందో అర్థమవుతుంది.